లక్ష్మీదేవి కూడా ఈ శ్రావణ మాసం అంటే చాలా ప్రియం. ఎందుకంటే ఇప్పుడు మీరు కూడా చూడండి, ఇంట్లో మీ వారికి ఏదైనా ఇష్టం అనుకోండి, మీకు కూడా అది రాను రాను ఇష్టం అయిపోతుంది. అలాగా విష్ణుమూర్తి జన్మించిన నక్షత్రం అంటే అమ్మవారికి ఈ మాసం చాలా ఇష్టం. ప్రతి పౌర్ణమి రోజున ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ మాసానికి ఆ పేరే వస్తుంది. ఉదాహరణకి మనకి కృత్తికా నక్షత్రం వచ్చింది అనుకోండి పౌర్ణమి రోజు, ఆ మాసం పేరు కార్తీకం అవుతుంది. అలాగే చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజు వస్తే చైత్ర మాసం అవుతుంది. విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజున వస్తే వైశాఖ మాసం వస్తుంది. అలాగే ఈ మాసంలో ఈ రోజున, ఈ పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రం ఉంది కనుకనే ఈ మాసానికి శ్రావణ మాసం అంటారు. అయితే ఈ లక్ష్మీదేవితో పాటు మనకు క్షీరసాగర మథనంలో జన్మించిన వారు చంద్రుడు కూడా. అందుకని ఈ చంద్రుడికి కూడా ఆ అధిష్టాన దేవతలు ఎవరు అని అంటే, అందుకనే చూడండి ఈ మాసంలో లక్ష్మికి గౌరికి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అవునా? లక్ష్మికి మంగళవారం వచ్చిందంటే గౌరీదేవికి పూజలు, నోములు, వ్రతాలు చేస్తారు. అలాగే శుక్రవారం వస్తూనే అమ్మవారికి లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. శ్రావణ వరలక్ష్మి అంటూ పూజలు చేస్తూ ఉంటారు. ఆ వరలక్ష్మి కథలో కూడా మనము తెలుసుకుంటాం. ఎందుకంటే ఎవరైతే ఎప్పుడు చారుమతికి కదమ్మా, పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాం మన సువాసినులందరూ కదా. అలాగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున అంటే మనం కథలో తెలుసుకుంటాము, చారుమతికి అమ్మవారు కలలో కనిపించి చెప్పిందని ఈ వ్రతాన్ని చేస్తున్నామని. మరి అమ్మవారు ఆమెకి ఎందుకు కనిపించింది? చారుమతి, మతి అంటే మేధస్సు, చారు అంటే మంచి, చారు అంటే ఏదో అన్నంలో పోసుకుని కలుపుకునేదే కాదు, చారుమతి అంటే మంచి మనస్సు కలిగినటువంటి తల్లి అన్నమాట. మరి మంచి మనస్సు ఉండేటువంటి వాళ్ళకి ఏదైనా ఆ భగవంతుడు అనుగ్రహిస్తే వాళ్ళు ఏం చేస్తారు? లోక